హలో అండి, ఈరోజు నేను మీకు ఇంట్లో ఈజీగా Gummadikaya masala curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు ఇంకా తాలింపు సరుకులన్నీ వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. అవన్నీ వేగిన తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో గుమ్మడికాయ ముక్కలన్నీ కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి క్యాప్ ఓపెన్ చేసి చూస్తే మగ్గింది కదా, దానిలో కొంచెం సాల్ట్ అండ్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టి ఓపెన్ చేసిన తర్వాత అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా అందులో మెల్ట్ అయిపోయి ఆ పీసెస్కి పడుతుంది కదా. అప్పుడు చూసారా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. అప్పుడు కొంచెం మసాలా పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అటు ఇటు కలిపి స్టాప్ చేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని తీసుకోవడమే. అయిపోయిందండి. Thank you.